ఎదుటివాడు ఎప్పుడైతే నిన్ను కొట్టాడో ఆ కొట్టిన వాడిని కూడా నువ్వు కొట్టాలి అనుకోకుండా పరమేశ్వరుణ్ణి స్మరించగలిగితే అట్టివాడు దేవతలకు కూడా ప్రీతివంతుడవుతాడయ్యా. అంత సహనాన్ని సాధనలో పెట్టినటువంటి వాడు సమాజాన్ని ఉద్ధరించగలుగుతాడు. ఇది గమనించాలి. అరవడం ఎంతసేపు అండి, ఎవరైనా అరుస్తారు. మంత్రబలం మాట ద్వారా సమాజానికి మంచిని నేర్పించాలి. ఆ మంత్రబలము మాటలో నుంచి ప్రతికూలతను బయటికి వెదజల్లితే ఇక ఆ మంత్రబలానికి అర్థమేమున్నది ఇంకా? ఇది మనం సూక్ష్మంగా మనం ఆలోచించాల్సినటువంటి విషయం. కోపం రావడం తప్పు లేదు, కోపం రావాలి, రజోగుణం, దానివల్ల నియంత్రణ ఉంటుంది, భయం కలగాలి, దానివల్ల పుణ్యకార్యాచరణ ఉంటుంది. కానీ ఆ కోపంలో మనం వాడే పరుష పదజాలం మన మంత్రశక్తిని మన నుంచి మనకు దూరం చెయ్యకూడదు, ఆ వాక్ శుద్ధిని మనకు దూరం చెయ్యకూడదు. నియమంగా ఉండాలి, నియంత్రణలో ఉండాలి, సహనంగా ఉండాలి. ఇవన్నీ మనకు సాధనా బలాలు నేర్పిస్తున్నటువంటి విషయం. కాబట్టి నీవు ఎవరిని ఆశ్రయిస్తావో, ఎవరితో సహవాసం చేస్తావో నీవు అటువంటి వాడివే అవుతున్నావు. అందుకే మన పూర్వీకులు ఒక మాట అంటారు, 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారయ్యా. కాబట్టి మనం చేసేటువంటి సహవాసము, మన నిత్య కృత్యములు, నిత్య అలవాటులు ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని ధృవీకరిస్తున్నాయి. కాబట్టి ఇది మనం అర్థం చేసుకుని ప్రవర్తించాలి. యాదృశైః సం నివిశతే యాదృశాంశ్చోపసేవతే యాదృగిచ్చతి భవితుం తాదృగ్భవతి పురుషః. నువ్వు ఎటువంటి వాడివి కావాలని నీవు అనుకుంటున్నావో నీవు అటువంటి వాడివే అవుతావు. అందుకే వివేకానందుల వారు ఏమంటారు, what you aim you reach that. నువ్వు అది ఒక సంకల్పం నువ్వు చేసుకున్నప్పుడు నీ అడుగులు కూడా తెలియకుండా అటువైపుకే వెళతాయి, నువ్వు దాన్ని సాధించేలాగా చేస్తాయి. కాబట్టి నువ్వు ఆ సాధన, నీ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ముందుకు వెళ్ళాలి. కలలు కనాలి, అక్కడితో ఆగిపోకూడదు. అవి పగటి కలలు కాకూడదు, కలలు ఆనందించకూడదు. ఆ కలలను అవిశ్రాంతంగా పరిశ్రమతోటి సాధించగలగాలి. అది కల, అది ఒక స్వప్నము. ఆ స్వప్నాధికారము, స్వప్న సాకారము, ఇవన్నీ మానవుడి యొక్క లక్ష్యాలై ఉండాలి. ఇంతకన్నా పర్సనాలిటీ మేనేజ్మెంట్ ఎక్కడ దొరుకుతుందండి? ఇంగ్లీష్ పుస్తకాలు పట్టుకుని ఏదో పొద్దునుంచి సాయంత్రం దాకా చదివేసి నేను అంతటి వాడిని ఎంతటి వాడిని అనుకునేవాడికి ఇందులో ఉన్న సూక్ష్మాన్ని ఒక్కటి అడిగితే గట్టిగా చెప్పలేనటువంటి విద్య బయట చదువుతున్నటువంటిది మన గ్రంథ సాహిత్యంలో ఉన్నది నిజమైనటువంటి మేధస్సు. ఇది అర్థం చేసుకోవాలంటే ముందు దాని యొక్క విలువ తెలియాలి మనకి. నువ్వు దేని నుంచైతే నువ్వు విముక్తిని పొందాలనుకుంటున్నావో ముందు నీ మనస్సు ఆ వస్తువు ఎడల ఒక విముఖతని సంపాదించాలి. అప్పుడే దాని నుంచి నువ్వు విముక్తుణ్ణి పొందుతావు. అక్కర్లేని విషయాల యందు మనస్సును లగ్నము చెయ్యక దాని యందు దృష్టిని మరల్చి నీవెప్పుడైతే ఉంటావో సుఖము సంతోషము ఎప్పుడూ నీ వెనకాల పరిగెడుతూ ఉంటాయి. అది గుర్తుపెట్టుకోమన్నాడు ఇక్కడ. యతో యతో నివర్తతే తతస్తతో విముచ్యతే.
నివర్తనాద్ధి సర్వతః నవేత్తి దుఃఖమన్వపి. అన్నింటి నుంచి కనుక నీవు నీ మనస్సును దూరంగా పెట్టగలిగితే అసలు దుఃఖము అనేటువంటిది నీ దగ్గరకు రాదు నాయన. కాబట్టి నువ్వు ఆ మోహాల వైపు అడుగులు వెయ్యొద్దు అన్నాడు. ఇక్కడ చెప్పడంలో ఆంతర్యాన్ని గమనించాలి. నీ పుత్రులేదో రాజ్యకాంక్ష కోసం అని చెప్పి వాళ్ళు అటు నీ తమ్ముడి పిల్లల్ని కూడా అన్యాయం చెయ్యాలనుకుంటున్నా సరే నీవు స్వార్థపూరితమైనటువంటి మనస్సుతో, కుత్సిత మనస్సుతో నీ బిడ్డలకు న్యాయం జరగాలని, వారు సుఖాన్ని పొందాలని తమ్ముడి బిడ్డలకు అన్యాయం చేస్తున్నావు. ఇక్కడ మమకారము నీ వెంట పడుతోంది. ఈ మమకారాన్ని విడిచిపెట్టి నువ్వు ఎప్పుడైతే ఇద్దరిని సమంగా భావిస్తావో నీకు దుఃఖమే ఉండదయ్యా. అసలు నా బిడ్డలకు రాజ్యం వస్తుందా రాదా, రాకపోతే ఎలా, వస్తే ఎలా అనేటువంటి ఆలోచనే నీకుండదు. ఇద్దరూ కలిసి సమంగా చక్కగా అన్నదమ్ముల వలె కలిసి చక్కగా అన్యోన్యంగా ఉంటే నీకు భయానికి తావెక్కడుంది ధృతరాష్ట్ర అంటూ ఆయనకి చెప్పకనే చెప్తున్నటువంటి నీతి వాక్యం ఇది. సాధారణమైనటువంటి ఆలోచన విధానాన్ని, ఆర్భాటాలు లేనటువంటి ఆలోచన జీవన విధానాన్ని మనం పుణికిపుచ్చుకున్నప్పుడు, ఈ మమకారాలకు దూరంగా వెళ్ళినప్పుడు దుఃఖమే ఉంటుంది. ఇలా ఉండగలిగిన వ్యక్తి, అలా అన్నింటికీ దూరంగా ఉండగలిగిన వ్యక్తి ఎప్పుడూ తాను ఓడిపోడు సరికదా, ఇంకొకరిని ఓడించాలి అనుకోడు, ఇంకొకరి మీద నెగ్గాలి అనుకోడు. జీవితాన్ని జీవితంలా చూస్తాడు, జీవితాన్ని భగవద్ అనుగ్రహంగా చూస్తాడు. జీవితంలో ఏదో సాధించాలనే తపన కంటే కూడా తాను సాధించిన దానితోటి ఆనందంగా ఉండడానికి ప్రయత్నిస్తాడు. నజీయతే నజీయతే చానుజిగీషతే న్యాన్ వైరకృచ్ఛా ప్రతిఘాతకశ్చ నిందా ప్రశంసాసు సమస్వభావః న శోచతే హృష్యతి నైవ చాయం. అసలు వాడికి దుఃఖంతో పని లేదు, సంతోషంతో పని లేదు, స్థితప్రజ్ఞతను కలిగి ఉంటాడు. కోపం వచ్చింది కదా అని చెప్పి ఎక్కువ మాట్లాడేడు, ఆ కోపంలో తాను స్పృహని కోల్పోడు, తన స్పృహని విడిచిపెట్టడు. అలాని శాంతంగా ఉంటాడు, ఏదో కావాలనుకోడు, వచ్చిన దాంతో తృప్తిగా ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. ఇలాంటి వారిని అవధూతలు అంటారు. వారు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, ఒక ఉన్మత్త స్థితిలో ఎప్పుడూ ఆనందంగా ఉంటారు వారు. ఒక ఉత్తమమైనటువంటి వ్యక్తి, ఆ విధమైనటువంటి లక్షణాలను కలిగిన వ్యక్తి ఎప్పుడూ పరుల యొక్క సుఖాన్ని, క్షేమాన్ని కోరుకుంటాడు. స్వార్థపూరితంగా నేనే బాగుండాలి అని అనుకోడు అతను. ఎవరికి కీడు తలపెట్టడు. నాకు వచ్చిందా అమ్మ అనుగ్రహం అనుకుంటాడు, రాలేదా అమ్మ అనుగ్రహం అనే అని అనుకుంటాడు. ఎందుకని? అమ్మ ఏవివ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎంత చక్కగా మనల్ని కాపాడాలో అమ్మవారికి తెలియదా? అమ్మకన్నా గొప్పవాళ్ళమా మనం? ఆ అమ్మను నమ్ముకుంటే ఎప్పుడూ మన వెనకాల నీడలా అమ్మ ఎప్పుడూ కాపాడుతుంది.